సార్ ఎలక్షన్స్ వచ్చిన ప్రతిసారి నేను పార్టీకి ఫండ్ ఇస్తూనే ఉన్నాను కానీ పార్టీ మాత్రం నాకు టికెట్ ఇవ్వడం లేదు ఈసారి నాకు టికెట్ ఇవ్వాల్సిందే సార్ నాకు స్టేట్ లో ఎక్కడ టికెట్ ఇచ్చినా గెలిచే సత్తా ఉంది స్టేట్ లో అన్ని సీట్స్ కన్ఫర్మ్ అయ్యాయి బీఫామ్ కూడా ఇచ్చేసాం కానీ ఒక్క సీట్ అవకాశం ఉంది ఏ నియోజకవర్గం మా చర్ల ఇక్కడ నామినేషన్ వేస్తేనే చంపేస్తారు సార్ ఆ రాజప్ప బతుకుంటే వచ్చే లక్షలో ట్రై చేసుకుంటా సార్ ఈసారి కూడా మా చర్ల యునానిమస్ కొత్తగా జిల్లాకు వచ్చే కలెక్టర్ కోసం ఎంఆర్ఓలు ఆర్డిఓలు ఎంతో ఆత్రుతగా ఎదురు చూస్తున్నారు జరగన పెళ్లికి పందిరేసినట్టు ఏంటి ఏడావిడి కలెక్టర్ రాడు ఇక్కడికి రాకముందే మాచర్లు వచ్చి రాజప్తో పెట్టుకున్నాడు మావాడిచ్చిన వార్నింగ్ కి ఈ పాటి జిల్లాయే కాదు స్టేట్ దాటి పారిపోయి ఉంటాడు సరే సర్లే ఫ్లో ఉందంటాం అవును ఈ బొక్కే దేనికి ఫార్మాలిటీ సార్ గా ఉన్నాయి తీసుకెళ్లి లో పెట్టు ఎలాగో మా వాడు ఆ నేస్తాడు రేపెళ్ళి శ్రద్ధాంజలి కట్టించవచ్చు మళ్ళీ కొత్త బొక్క ఎందుకు బొక్కా కంగ్రాచులేషన్ సార్ ఐఎమ్ జయశంకర్ ఎండిఓ సత్తనపల్లి థ్యాంక్ యూ కట్ట శ్రీహర్ సార్ ఆర్డీఓ తెనార్ థ్యాంక్ యూ వెల్కమ్ సార్ నారాయణ ఎంఆర్ఓ మాచర్ల ఓ మాచర్ల అయితే నాకు మీతో చాలా పని ఉంది టచ్ లో ఉండు ఆల్ ది బెస్ట్ ఆల్ ది బెస్ట్ నేను చెప్పాలిగా నాకు చెప్తున్నాడు ఏంటి సార్ సివిల్ సర్వెంట్ అంటే సాఫ్ట్ గా డీల్ చేస్తారు కానీ మీరేం సార్ రాగానే గొడవలకు దిగారు ఇల్లు వస్తాను సార్ ఏంటి నారాయణ గారు కుర్రాడు మనోడేనా మంచి ఫైర్ మీద ఉన్నాడు ది లాజిక్ కరెక్ట్ కానీ సీఎం ఫైట్ చేస్తే విజిల్స్ కొడతారు పార్లమెంట్ లో ఫైర్ చేస్తే క్లాప్స్ కొడతారు ఆ సివిల్ సర్వెంట్స్ అంటే అందరూ సాఫ్ట్ ఇన్ఎక్స్పెక్ట్ చేస్తారు కానీ ఇన్ బిల్ట్ కమర్షియల్ అమ్మా ఏం చేద్దాం మరి చెప్పు బ్రో ఏం చెప్పు బ్రో సూపర్ బ్రో కొడతారు బెల్ మన బ్రో ఇన్బిల్ట్ కమర్షియల్ ఫస్ట్ పోస్టింగ్ పైగా యంగ్ ఆఫీసర్ జిల్లాలో ఎలాంటి మార్పులు ఎక్స్పెక్ట్ సార్ చేయాలి తీసుకోక ముందే మీ చర్యలు చర్చలకు ధర దీనిపై మీ కామెంట్ ప్లీజ్ కామెంట్లు లైక్లు షేర్లు ఏం లేవు గురుగారు రాజప్ప ప్రైవేట్ ప్లేస్ మందు గిందు సెటప్ ఇలాంటి రియాక్షన్స్ పడతాయనే ఎవడో చెప్తే తెలియడం కంటే నేనే చెప్దాను వచ్చా జిల్లా కలెక్టర్ గా చార్జ్ తీసుకున్నా సెంటర్ లో కబడ్డీ సర్దుకుపోయి పద్ధతిగా చెప్పా మళ్ళీ ముందు వచ్చి నిలబడ్డా చౌబోయో లేదరా భయం అంటే ఇది మీ మాచర్లోడు అనుకుంటా భయపడిపోతున్నాడు మన మాచర్లు కాదు కదా అందుకే భయం లేదు అయినా నేను కొట్లాటకు రాల కంటెంట్ మాట్లాడదాం అని వచ్చా పద్ధతిగా నువ్వు చెప్పినట్టు ఈ జిల్లాకి నేను కొత్త ఇక నుంచి నీకు కూడా అన్ని కొత్త కొత్తగా కనిపిస్తాయి ఇప్పుడు నా టాస్క్ ఏంటంటే ఈసారి నియోజకవర్గంలో ఎలక్షన్స్ జరిపించడమే చూస్తున్నాను సార్ నేను చెప్పాల్సింది అయిపోయింది నిజంరా నమ్మండి మీరు చెప్పాల్సింది చెప్పేస్తే నేను వినేసి పోతా ఇది జనం ఇది నేను పెట్టిన భయం ఈ రెండింటిని వేరు చేయటం చాలా కష్టం అబ్బా అబ్బా ఏం డైలాగ్ చెప్పినావయ్యా రాజప్పా అబ్బో ముసలోడికి సిన్న పిచ్చి ఎక్కువైంది ఆ నువ్వేమో త్రివిత్రం శ్రీనివాస్ లా పంచు వీళ్ళేమో బోయ్ యాక్షన్ ఇప్పుడు నేనేం చేయాలి రాజమౌళి హీరోలాగా ఎలివేషన్ ఇవ్వాలా సరే మీరంతగా గులగుల పడుతున్నారు కాబట్టి మీ అందరిలో సరైన రసిక రాజా ఒక్కడు ముందుకు రండి ఒక్కటే పంచ్ పల్స్ రెట్ పెరగకపోతే నా కొడకల్లారా

ఇలాంటి సమయంలో వీరులంతా తరచుగా చెప్పే మాట ఏంటో తెలుసా పద చూసుకుందాం ఇక మొదలెడదామా సాఫ్ట్ గానే ఉండాలి కానీ ఇన్ కమర్షియల్ అంటున్న కలెక్టర్ కామెంట్లు లైక్లు షేర్లు ఏమీ లేదు అరే సిద్ధు ఓన్లీ యాక్షన్ ఏ అంటున్న కలెక్టర్ సారీ రా సిద్ధు ఇక్కడ సిచువేషన్ ఏంటో తెలియక నీకు పోస్టింగ్ ఇపించాను నేను కోపంతో చేసిన పని వల్ల నువ్వు సఫర్ అవుతున్నావు డాడీతో మాట్లాడి పోస్టింగ్ మార్పిస్తాను ఓయ్ నువ్వు అలాంటి పని ఏం చేయకు నువ్వేం చేసినా నా మంచిగా చేసావు అయినా సడన్ గా నీలో ఇంత మార్పు ఏంటే ఇది నీకు సూట్ అవ్వదు గానీ నువ్వు నీలాగే ఉండు

సారీ అంటే కట్టుకునే సారీ కాదు చెప్పుకునే సారీ రామ్మ రామ ఇప్పుడు చా ఉంది అమ్మ వలస మీకు రొమాన్స్లు మాకేమో ఈ ఈ వయసులో నీకు రొమాన్స్ ఇంటర్ గురునాథం గురునాథం కాదు కాల్ మీ గురు మేనల్లుడు అంటే ఇంటి కుక్కతో సమానం ఎలా అయినా పిలవచ్చు పిల్లలకి కూర్చుని ప్రతి అల్లుడు వీటిలాగా ఉంటాడు అనుకుంటాడు ఆల్రెడీ ఒకరిని తెచ్చి పెట్టుకున్నారు మరి అంతకాలం ముద్దొస్తే వస్తే మూతి నాకండి ఏమయ్యా గుంతలు అక్కడ వచ్చి రాగానే మంచి ఫైర్ మీద నువ్వు ఏమైంది వచ్చాడే ఆ మాచే తీసేసి రూపూడు ఒప్పుకుంటా మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ ఇక్కడ వచ్చారా చరే రేస్ నా ఒంటి మీద చొక్కా దలిగి తీరే నా ఇగో అట్ట వద్ది అలాంటి నువ్వు నా చొక్కా ఊడ తీసి మరీ కొట్టే సో నువ్వు నాకు సారి చెప్పేదాకా ఈ మాచలే వదిలే కూర్చలే తీస్కే చెప్దాం రాగ రాగ వచ్చావు హలో ఎంజాయ్ చేరా ఫస్ట్ ఐ నీడ్ ఏ శావర్రా హ్యా రా నరేందర్ చెప్పరా సురేందర్ వాడి ఈగోకి మీ వాడు లొంగుతాడు ముప్పై ఏళ్ళుగా రాజప్పకు నూగోనే లెక్క చేయలేదు వీడిగో లెక్క అయితే వీడు మాచరల్లో ఫిక్స్

ఆయనకి ఎదురుగా నిలబడి ధైర్యంగా నామినేషన్ వేసేవాడు లేడు రాడు ఏమో ఉన్నారేమో వేస్తారేమో ఇన్నేళ్లుగా జరిగింది ఇప్పుడు జరుగుద్దా సార్ ఫోన్ ఒక్క నిమిషం సార్ హలో సార్ నేను పుట్టింది పెరిగింది ఇక్కడే సార్ ఇంకో మూడు నెలల్లో రిటైర్ అయిపోతున్నా సార్ కానీ ఎప్పుడో ముప్పై ఏళ్ల క్రితం ఓటు హక్కు వినియోగించుకున్నాను సార్ నేను పోయేలోపు ఇంకొకసారేనా ఓటు వేయాలని కోరిక సార్ కానీ నాది తీరని కోరికలా మిగిలిపోయేలా ఉంది సార్ హలో సార్ ఎక్కడున్నాడు బిజినెస్ డీల్ మీద బయట ఏంటో చెప్పు నామినేషన్ కదా దాని గురించి మాట్లాడదాం ఫోన్ చేశాను ఊర్లోకి వచ్చాక ఫోన్ చేస్తాను సరే